హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి maruti baleno రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ వెహికల్ తీసుకురావడం జరిగింది అనేది వచ్చేసి వర్షన్ వచ్చేసి జీటా వేరియంట్. దీనికి వచ్చేసి alloy wheels, air bags total వస్తుందండి. కేవలం అరవై నాలుగు వేలు తిరిగింది. వెహికల్ వచ్చేసి సూపర్ అంటే సూపర్గా ఉన్నదండి. వెహికల్ వచ్చేసి మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని మొత్తం డీటెయిల్స్, మొత్తం దీన్ని ఏంటి కదా మొత్తం చెప్తానండి. ఒకసారి మీరు వెహికల్ చూస్తే ఒకసారి చూడండి. అలాగే వీళ్ళు చూసుకోవచ్చు. రైట్ సైడ్ టైర్ మాత్రం సిల్ టైర్ అండి, చూసుకోవచ్చు. ఇంతవరకు ఓపెన్ అయ్యలేదు, స్టెప్ని ఓపెన్ అయ్యలేదు, చూసుకోవచ్చు. సిల్ టైర్, బూట్ స్పేస్ కూడా ఎలాంటి రస్ట్ ఇట్లా ఏం లేదు. పెట్రోల్ వెహికల్, ఇది సెంటర్ లాక్ చూస చూసుకోవచ్చు. డోరు ఒరిజినల్ చూసుకోవచ్చు. నెక్సా రూపు కూడా చాలా నీట్గా అంటే నీట్గా చూసుకోవచ్చు. గ్లాసులు కూడా ఒరిజినల్గా చూసుకోవచ్చు. ఒరిజినల్ ఉన్నాయి. సీట్లు కూడా కొత్తగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. నెక్సా పవర్ విండోస్, ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంట్.
వెహికల్ మాత్రం స్టార్ట్ అయిపోయింది. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ ఏసీ కూడా ఆన్ అయిపోయింది. ఏం కానీ చాలా అంటే చాలా చిల్లుగా వచ్చేస్తుంది. ఇది audio control, Bluetooth connecting. Reading వచ్చేసి అరవై నాలుగు వేల ఏడు వందల చిల్లర తిరిగిందండి. కేవలం అరవై నాలుగు వేలు తిరిగింది, చూసుకోవచ్చు. ఇది పుష్ స్టార్ట్ బటన్. ఒకసారి మీకు హై స్పీడు, ఎయిర్ బ్యాగు, ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రూప్ అంటే చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. సీట్లు కూడా చాలా అంటే చాలా ఉన్నది. దీనికి వచ్చేసి ఇది ఉట్టి వేసిన బాపతి అండి. ఇది వచ్చేసి రిమోట్కి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది మీకు. సార్ బానెట్ లాట్ చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ అప్రాను, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. పెట్రోల్ ఇంజన్, ఈ స్టిక్కర్లు కూడా చూసుకోవచ్చు. ఇది చెస్ నెంబరు, ఇది రైట్ సైడ్ అప్రాను, రేటర్ పట్టి. ఒకసారి స్టార్ట్ చేయి. చూసిందా ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్గా ఉన్నది. మీకు రేట్ చేయి, ఎలాంటి ఆయిల్ కానీ ఏం కానీ లేదు, చూసుకోవచ్చు. స్టాప్ చేయి, స్టార్ట్ చేయి. చూసిరా, చాలా అంటే అసలు స్టార్ట్ అయిందా లేదా అన్నట్టు ఉన్నది వెహికల్ మాత్రం. ఓకే, ఆఫ్ చేయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి, కేవలం అరవై నాలుగు వేలు తిరిగింది. పెట్రోల్ వెహికల్, జీటా వేరియంట్. దీనికి వచ్చేసి ఇది వచ్చేసి స్టిక్కర్ ఉట్టిగా నంబర్ కోసం వేసిందండి. దీని కీ ఏం లేదు, సెకండ్ కీ కూడా ఉన్నది, డబుల్ కీ కూడా ఉన్నది. దీనికి వచ్చేసి మీకు ఇప్పుడైతే వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్ లో ఉంది. దీనికి ఫైనాన్స్ కూడా ఆరు లక్షల నుంచి ఆరు లక్షల యాభై ఫైనాన్స్ అవుతుందండి. వెహికల్కి వచ్చేసి వచ్చేసి ఆరు లక్షల నుంచి ఆరు లక్షల ఆరు లక్షల నుంచి ఆరు లక్షల యాభై వేలకు ఫైనాన్స్ అవుతుందండి. మీకు మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను అండి. వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. చాలా మంది బెలోనా బెలోనా అడుగుతారండి. బెలోనా అందుకని చెప్పని ఒక రెండు మూడు బెలోనాలు తీసుకొచ్చినామండి. ఇది మోడల్ పరంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి అండి. Petrol vehicle, Zeta variant, push start button వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. దీనికి లేదన్న ఉండండి. స్టెప్పిన్ మాత్రం సిల్ తీయలేదండి. స్టెప్పిన్ మాత్రం అన్యూజ్డ్, మీకు చూపించిన కదా చూడొచ్చు. స్టెప్పిన్ మాత్రం అన్యూజ్డ్. వెహికల్ మాత్రము మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా మేమే ఇప్పిస్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీరు ఒకసారి చూడండి, మమ్మల్ని చూస్తే మీకు అర్థమవుతుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండాలడ పక్కన అండి. మీరు వెహికల్ వచ్చి వెహికల్ వచ్చేసి లైవ్లో చూడండి, ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోండి. ఎందుకంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే మేము చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమే ఉంటుంది. కాకపోతే మీకు ఏమైనా చిన్న డౌట్ ఉన్నా కూడా మీరు వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాతనే చూసుకోండి. అంత మంచిగా ఉన్నది వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి, పెట్రోల్ వెహికల్, జీటా వేరియంట్ అండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండాలడ పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. kazipet రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు అని. మీరు గూగుల్లో కూడా మనోజ్ కార్స్ అండ్ kazipet అని టైప్ చేస్తే, అంటే kazipet టైప్ చేయాలండి, మనోజ్ కార్స్ అని చెప్పండి ఎక్కడికో చూపిస్తాను అంటారు. అట్లా కాకుండా మనోజ్ కార్స్ kazipet అని కొట్టండి, మీకు లొకేషన్లో వచ్చేస్తుంది. మీకు ఎవరిని అడగవలసిన అవసరం లేదండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తామండి. కేవలం ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ తీసుకోండి, మీకు ఫైనాన్స్ ఫుల్ అవుతుందండి. Okay friends, right.